గతంలో ఎప్పుడూ సంభవించని వరదలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. భారీగా కురిసిన వానలతో ఖమ్మం, విజయవాడ నగరాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వర్షాలు, వరదల కారణంగా కార్లు, బైకులు కొట్టుకుపోయాయి. అపార్ట్మెంట్ సెల్లార్లో ఉన్న కార్లు నీట మునిగాయి. వరదల కారణంగా తమ వాహనాలు పాడవడంతో వాహనదారులు లబోదిబోమంటున్నారు. వరదల్లో కొట్టుకుపోయిన లేదా దెబ్బతిన్న కార్లకు ఇన్సూరెన్స్ వస్తుందా లేదా అనే అయోమయంలో పడిపోయారు. మరి ఇంతకీ వరదల్లో మునిగిన కార్లకు ఇన్సూరెన్స్ పొందడం ఎలా, బీమా సొమ్ము ఎంత వస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరదల్లో దెబ్బతిన్న కార్లకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చునని నిపుణులు చెప్తున్నారు. అయితే కొత్తగా తీసుకున్న కార్లకు చేసిన ఇన్సూరెన్స్ ఆధారంగా రిపేర్, విడిభాగాల స్థానంలో కొత్తవి మార్చడం చేస్తారు. కాబట్టి ముందుగా కార్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఎలాంటిదో తెలుసుకోవాలి. నీటిలో మునిగిన కార్లలో ముఖ్యంగా car engine, gear box damage అవుతూ ఉంటాయి. ఇవి ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయో లేదో తెలుసుకోవాలి. వరదల్లో కారు మునిగినట్లయితే వెంటనే ఇన్సూరెన్స్ అధికారులను సంప్రదించడం ఉత్తమం. కారుకు సంబంధించిన ఫోటోలను ఇన్సూరెన్స్ ఆఫీస్కు పంపించాల్సి ఉంటుంది. అప్పుడు ఆ కంపెనీ ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ నెంబర్ను పంపుతుంది. దీని సాయంతో ఇన్సూరెన్స్ వివరాలను తెలుసుకోవచ్చు. ఇదే సమయంలో కారు డ్యామేజీని ఓ విధానంలో లెక్కిస్తారు. వరదల్లో మునిగిన కారును ఇన్సూరెన్స్ కంపెనీ రిపేర్ షాపుకు తరలిస్తుంది. అప్పుడు వాహనదారుడు డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్, ఇతర ఒరిజినల్ కాపీలను అందించాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ సర్వేయర్ కారును పరిశీలించి ఎంత మేరకు దెబ్బతిన్నది, ఏ ఏ భాగాలు మార్చాలి, మరమ్మతులు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందనేది లెక్కిస్తారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ సదరు వాహనదారుడికి జీమెయిల్ మెసేజ్ల రూపంలో చేరవేస్తుంది. అలానే కారులో దెబ్బతిన్న భాగాలకు ఇన్సూరెన్స్ వస్తుంది. అయితే ఇన్సూరెన్స్ వర్తించని భాగాలకు కూడా లెక్కగట్టి చెప్తారు. దీనికి మీరు ఓకే చెప్తే కారు రిపేర్ స్టార్ట్ అవుతుంది. కారు రిపేర్ పూర్తయ్యాక దానికి అయ్యే మొత్తాన్ని కంపెనీ నేరుగా రిపేర్ చేసిన వారికి చెల్లిస్తుంది. ఒకవేళ కారు పూర్తిగా పనికిరాని స్థితిలో ఉంటే అప్పుడు కారు విలువను బట్టి ఎంత చెల్లించాలో కంపెనీ నిర్ణయిస్తుంది. దానికి సదరు వాహనదారుడు ఓకే చెప్తే డబ్బు చెల్లిస్తుంది. కార్ లోన్ కింద ఉన్నట్లయితే అప్పుడు అసలైన యజమానికి ఇన్సూరెన్స్ సొమ్ము చెల్లిస్తుంది.